నేను చెప్పలే, తర్వాత ఉంటుంది. కాళేశ్వరం కథం, ఓ అయ్యా నిరార్థక ఆస్తి అంటూ మాట్లాడిన బట్టి బడ్జెట్ స్పీచ్లో ప్రస్తావన, ప్రాజెక్టులు పూర్తిగా పక్కన పెట్టేస్తారా తుమ్మిడిహెట్టి కోసమేనని విమర్శలు, రాజకీయంగా పనికొస్తుందనే ఆలోచన. చి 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 ఎంత దుర్మార్గమైన ఆలోచన. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అద్భుతమైన ప్రాజెక్ట్ అది. హామీలు చాలుతా హామీలు చాతడు, నిధులు చెంచాడు. అయిపోయా హరీష్ రావు కూడా. రండా అంటే తెలంగాణ భాష. ఓకే, రేపటి నుండి మనం కూడా పదం స్టార్ట్ చేద్దాం ఇక. మరి రండా అంటే తెలంగాణ భాష అన్నాడు కూడా మనం కూడా స్టార్ట్ చేయాలి. పొంగులేటికి డ్రోన్ ఫోర్ట్ గిఫ్ట్. ఓ కొడుకా, డ్రోన్ ఫోర్ట్ ఏర్పాటు అంశంలో చికోటి చీకటి కోణం. ఏంది, ఈ నెల ఏడున ఎన్ఆర్ఎస్సితో ఏవియేషన్ అకాడమీ ఒప్పందం, ఫార్మాసిటీ దగ్గర ఇరవై ఎకరాలు ఇవ్వాలని సీఎం ఆదేశాలు, పొంగులేటి కోసమే ప్రాజెక్టు ఒప్పందమని విమర్శలు. ఏంది, జటాయు మారత్ కంపెనీలకే కాంట్రాక్టులు, పొంగులేటి ఫ్యామిలీలలో చేతులలోనే ఉన్న కంపెనీలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మాది ప్రజాపాలన, ఏది చేసినా ప్రజల కోసమే, బంధువులు స్నేహితులనే స్పెషల్ కేటగిరీ ఏమీ లేదు, బంధుత్వాలు రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తాం. ఇవి సీఎం ఆనాడు అయిన నాడు revanthreddy చెప్పిన మాటలు. కానీ ఇప్పుడు దానికి విరుద్ధంగా జరుగుతున్న ఆరోపణలు వస్తున్నాయి. బంధుప్రీతి, కేబినెట్ సహచర ప్రీతి చాలా ఎక్కువైందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మంత్రివర్గంలో కీలకంగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోసమే ప్రత్యేకంగా రాష్ట్రంలో ఇటీవల ఒప్పందం జరిగిందనే మాట కూడా వినిపిస్తున్నది. డ్రోన్ గిఫ్ట్ పొంగులేటికి. నేను చెప్పలే, పొంగులేటి అనే మంత్రి గారు మొట్టమొదటి ఎమ్మెల్యే అండి. ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇచ్చారు. మంత్రి పదవికి ఇచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఈయనకు అనేక రకాలుగా కూడా నాడు ఏడు వేల కోట్లు రైతు బంధు దాంట్లో కూడా ఆయన కాంట్రాక్ట్ల ఫీజు చెల్లించాలనే ఒక అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికీ అదే జరుగుతున్న తెలంగాణ బిడ్డలారా చూడరు, ఇలాంటి దుర్మార్గమైన ప్రతి అంశాన్ని ప్రశ్నించే గొంతుకగా మీతో నేను ఉంటున్నా. అందుకే మీ అందరికీ చెప్తున్నా, యోగి ఇక్కడ yrtv Telugu news channel కనబడుతుంది చూడు, ఇది పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది yrtv Telugu news channel పూర్తి స్థాయిలో తెలంగాణ యావత్తు ప్రజల కోసం ఉంటుంది, ప్రజాక్షేమం కోసమే పనిచేస్తుంది, ప్రజల మధ్యలోనే పనిచేస్తుంది. కాబట్టి ఇగో దీనికి పూర్తి స్థాయిలో మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి సహకారం అందించాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే మునుముందుకు నడవడానికి ఆర్థిక వనరులు అవసరం. రేపు భవిష్యత్తులో నిలబడడానికి, కలబడడానికి, కొట్లాడడానికి, ఈ తెలంగాణ సమాజానికి దిక్సూచిగా నిలబడడానికి, వైఆర్టీవీ ప్రశ్నించడానికి కావాల్సింది ఆర్థిక వనరులు. Double nine zero eight five seven two triple six. అన్నా రూపాయి రెండు రూపాయలు తెలంగాణలో నాలుగు కోట్ల మంది ఉన్నారు, తలా ఒక్క రూపాయి వేసినా నాలుగు కోట్లు వస్తాయన్నా. తర్వాత భవిష్యత్తు ఐదు సంవత్సరాలు కాదు, వంద రోజుల తర్వాత ఆట వేట మొదలైతే కనీసం మాట్లాడడానికి కూడా వణికిపోవాలి, అట్లుంటుంది. ఆలోచించండి మిత్రులారా, మీకోసం వైఆర్టీవీ, మీలో వైఆర్టీవీ. తెలంగాణ ఉద్యమకారులందరికీ ఉద్యమ